పరిస్థితులన్నీ చెలరేగుతున్నప్పుడు, ఇబ్బందులన్నీ చెలరేగుతున్నప్పుడు దేవుని యొక్క కదలికలను మనం గమనించాలి. హలో, దేవుని కదలికలు మనం గమనించాలి. దేవుడు మనకి కనపడడండి, మనకు కనపడ్డు. మన పరిస్థితులన్నీ చెలరేగుతున్నప్పుడు దేవుడు కనపడడు. నడిపిస్తాడు, దేవుడు విజయం ఇస్తాడని, నాతో ఉన్నాడని విశ్వసించు. ఖచ్చితంగా నా ప్రభు అద్భుతం చేస్తాడు. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. దేవుడు ప్రతి ఒక్కరి జీవితాల్లో గొప్ప గొప్ప మేలులు జరిగిస్తూ ఉంటారు. దేవుని కార్యాలకే, దేవుని ఆశ్చర్యమైన గొప్ప గొప్ప కార్యాలకే మనం ఆయన చేసే అంతవరకు వెయిట్ చేయటమే మన పనండి. ఒక్కొక్కసారి ఏంటి ఈ పరిస్థితి, ఈ పరిస్థితి నుంచి నేను ఎలా బయటికి రావాలి అని అర్థం కాని పరిస్థితిలో మనం అందరం నిలిచి ఉంటాం. నేను అప్పుడు చెప్పే ఒక అద్భుతమైన మాట ఏంటో తెలుసా? పరిస్థితులన్నీ చెలరేగుతున్నప్పుడు, ఇబ్బందులన్నీ చెలరేగుతున్నప్పుడు దేవుని యొక్క కదలికలను మనం గమనించాలి. హలో, దేవుని కదలికలు మనం గమనించాలి. దేవుడు మనకి కనపడడండి, మనకు కనపడ్డు. మన పరిస్థితులన్నీ చెలరేగుతున్నప్పుడు దేవుడు కనపడడు. కానీ నేను అంటున్నాను, దేవుడు ఉన్నాడు, దేవుడు నడిపిస్తాడు, దేవుడు విజయం ఇస్తాడని, నాతో ఉన్నాడని విశ్వసించు. ఖచ్చితంగా నా ప్రభు అద్భుతం చేస్తాడు. ఒక చిన్న సాక్ష్యం చెప్తాను. ఒకసారి ఇద్దరు పిల్లలకి, నాకు ఇద్దరు పిల్లలు, ఇద్దరు బాబులే. అయితే ఇద్దరు బాబులకి భయంకరమైన జ్వరంతో బాధపడుతున్నారు. అయితే నాకు కూడా విపరీతమైన ఫీవర్, జ్వరం. నాకు కూడా ఎంత ఫీవర్ ఉందంటే ఇంచుమించు 102, 103, 105 అన్నట్లుగా ఉంది. అంత జ్వరంగా ఉంటే ప్రేయర్కి వెళ్ళేసి వచ్చాం. వెళ్ళి వచ్చేసిన తర్వాత కూడా జ్వరం ఉంది, ట్యాబ్లెట్లు అవి వేసుకున్నాం, అయినా తగ్గట్లేదు. ఇక అలాగే పడుకున్నాం. మధ్యరాత్రి వేళ ఇద్దరు పిల్లలు లేచి భయంకరంగా ఏడుస్తున్నారు, ఎందుకంటే జ్వరం అధికంగా ఉంది. అయితే మెడిసిన్ పోసాం కానీ ఏం ప్రయోజనం లేదు, గంట అయిపోయింది, తగ్గట్లేదు. అయితే ఇక నాకు విపరీతంగా నాకు కూడా జ్వరం అధికమైపోయిందండి, ట్యాబ్లెట్స్ వేసుకున్నా కూడా తగ్గట్లా. సరే, పిల్లలు భయంకరంగా ఏడుస్తున్నారు, కేకలు వేస్తున్నారు. సరిగ్గా 2 గంటల వరకు ఏడుస్తూనే ఉన్నారు, గంట సేపు నుండి ఏడుస్తూనే ఉన్నారు. తర్వాత నా భార్యకు కూడా వణుకుతో వచ్చేసి, ఆయాసంలాగా వచ్చేసి భయంకరమైన జ్వరం. ఇప్పుడు నలుగురు చాలా ఇబ్బంది పడిపోతున్నామండి. పిల్లలు చూస్తే భయంకరంగా ఏడుస్తున్నారు, నా భార్య చూస్తే వణుకుతూ ఉంది, ఏడుస్తూ ఉంది, భయంకరంగా వణుకు వచ్చేసి అప్పటికే చాలా వీక్ అయిపోయి ఉన్నారు. అర్థం కావట్లేదు, ఏంటి పరిస్థితి, ఏంటి ఇబ్బంది అన్నట్లుగా ఉంది. నాకు కూడా అనిపిస్తూ ఉంది, ఏంటి మా నలుగురికి ఇలా అయిపోయింది, మమ్మల్ని ఎవరు ఆదుకుంటారు అన్నట్టుగా వెళ్ళిపోయాను. ఆలోచనలు వస్తున్నాయి.
దేవుడు ఏంటి వదిలేసాడా, దేవుడు వదిలేస్తే ఏంటి, ఎట్లా అయిపోయింది ఏంటి అన్న ఆలోచనలు వస్తున్నాయి. కానీ నేను ఒకటే అనుకుంటున్నాను, ఇది దేవుని కొరకే, ఇది దేవుని నామాని మహిమ కొరకే అని నేను భావిస్తున్నాను, అని నేను ఉద్దేశపూర్వకంగా ముందుకు అడుగులేస్తున్నాను. కానీ పిల్లలు ఇంకా ఏడుస్తున్నారు, జ్వరం అయితే కాలిపోతూ ఉంది, వాళ్ళ శరీరాలు కాలిపోతున్నాయి, ఎంతగానో భయం వేస్తూ ఉంది. పిల్లలకి ఏమైనా వద్దేమో, పిడిస్ కానీ అలాంటివి ఏమైనా వస్తాయేమో అనుకుంటున్నాను. నాకు చూస్తే కదలేని పరిస్థితి, ఓ పక్క నేనేమో లేవలేకపోతున్నాను, వాళ్ళే ఏడుస్తున్నారు. ఆవిడకేమో లైట్గా జ్వరం వచ్చేసి, ఫస్ట్ ఆఫ్ ఆల్ జ్వరం వచ్చేసి ఆవిడ లేగట్లేదు. ఇక వీళ్ళిద్దరు పిల్లలు నా దగ్గర తీసుకున్నాను. ఇక తర్వాత చూస్తే ఆవిడ కూడా జ్వరం వచ్చేసింది కదా, ఇక ముగ్గురిని నా దగ్గర తీసుకున్నానండి. ఆ ముగ్గురిని దగ్గర తీసుకొని నా ఒడిలో పడుకోబెట్టుకొని ఆ బెడ్ మంచం మీద ఏడ్చుకుంటూ ప్రార్థన చేశానండి. ప్రభువా, మేమెవరూ తట్టుకోలేకపోతున్నాం, పరిస్థితి అయితే విపరీత పరిణామంగా ఉంది, అర్థం కావట్లేదు, నీ చిత్తమైతే ఇప్పుడు మా నలుగురిని తీసేసుకో ప్రభువా, ఈ బెడ్ మంచం మీద నుంచి మా నలుగురిని తీసేసుకో, పరలోక రాజ్యంలో నీ ఒడిలో కూర్చుంటాం. ఒకవేళ అది నీ చిత్తం కాదు అని అంటే ఈ జ్వరాలన్నీ తగ్గిపోవాలి ప్రభు అని ప్రార్థన చేస్తే 2 minutes అందరూ ఫ్రీ అయిపోయారు, జ్వరమంతా తగ్గిపోయింది, ఇద్దరు పిల్లలు ఫ్రీగా పడుకున్నారు, సేవకురాలు ఫ్రీగా పడుకున్నారు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. దేవునికి మహిమ కలుగును గాక. అంటే నేను ఒకటే చెప్తానండి, దేవుని ప్రత్యక్షతను మనం చూడాలి, దేవుని యొక్క కార్యాన్ని మనం చూడాలి అని అంటే దేవుని మీద ఆధారపడితేనే సరిపోద్ది. మనం ఏదో అనుకొని ఏదో రకంగా వెళితే మనం నష్టపోతాం. కష్టమైనా పర్లేదండి, ఇష్టంగానే శ్రమను తీసుకుందాం, అప్పుడు మనం బలంగా ఉంటాం, చాలా బలంగా ఉంటాం. అలా అయిపోయిన తర్వాత పర్లేదు, తగ్గింది, అంతా బాగానే ఉంది. ఇప్పుడు సేవకురాలకి కొద్ది రోజులు అయిపోయిన తర్వాత అప్పుడే 2 రోజుల్లో ఇన్ఫెక్షన్ ఎక్కువైపోయింది. ఆమెను తీసుకుని హాస్పిటల్కి వెళ్ళటానికి చేతిలో రూపాయి లేదు, చేతిలో రూపాయి లేదు. అలాంటి పరిస్థితిలో, ఒక్క రూపాయి లేని పరిస్థితిలో విశ్వాసంతో హాస్పిటల్కి వెళ్ళాం, హాస్పిటల్లో జాయిన్ చేసాం. ఇప్పుడు బ్లడ్ టెస్ట్ చేయడానికి ఏమాత్రం చేతిలో రూపాయి లేదు. ఆయిల్ కొట్టించుకొని వెళ్ళింది కూడా ఎవరినో డబ్బులు అడిగి తీసుకుని వెళ్ళాం, ఎవరో ఇస్తే వాటిని తీసుకుని వెళ్ళాం. కానీ హాస్పిటల్ ఇప్పుడు జాయిన్ అవ్వటానికి చేతిలో రూపాయి లేదు. అలాగే అక్కడ ఒక 200 రూపీసో 500 రూపీసో ఉంటే మేము అక్కడ ఆ చీటీకి అది దాని ఉంటుంది కదా బుక్లెట్, దానికి రాపించాం. తర్వాత ఇప్పుడు బ్లడ్ టెస్ట్ చేయడానికి డబ్బులు లేవు. మీరు నమ్మండి, ప్రార్థనాపూర్వకంగా ఒకటే అనుకున్నాను. ఆవిడ భయంకరంగా ఏడుస్తుంది. ఇంచుమించు ఇన్ఫెక్షన్ అనేది బ్లడ్లో కానీ యూరిన్లో 45%, 45% ఉంది. కిడ్నీలు ఫెయిల్ అయిపోయాయని చెప్పారు.
అక్కడ డాక్టర్ గారు ఇంకొద్ది రోజులు ఉంటే. అలాంటి పరిస్థితులు హాస్పిటల్ తీసుకెళ్తే భయంకరంగా ఏడుస్తుంది, పెయిన్ వచ్చేసి తట్టుకోలేకపోతున్నాను, ఆయాసం వస్తుంది, భయంకరంగా ఇదవుతుంది. అలాంటి పరిస్థితుల్లో నాకు నేను ఏడ్చుకుంటూ ప్రార్థన చేస్తున్నాను. హాస్పిటల్ బయట దగ్గరకు వచ్చి దాని యొక్క డ్రైనేజీ పక్కన నడుస్తూ అటు ఇటు నడుస్తూ, ప్రభువా నీ సహాయం ఏది ప్రభువా, నువ్వు ఎప్పుడూ నా చెయ్యి వదిలిపెట్టలేదు, ఇప్పుడు నా చెయ్యి వదిలిపెట్టలేదు. హాస్పిటల్ అయితే తీసుకొచ్చాం కానీ చేతిలో రూపాయి లేదు ప్రభువా, నీ సహాయం కావాలి ప్రభువా, నీ సహాయం కోసం వెయిట్ చేస్తున్నాను ప్రభువా, నువ్వు పంపించకపోతే పని అవ్వదు ప్రభువా అని నేను ప్రార్థన చేసుకుంటూ ఏడ్చుకుంటూ ప్రార్థన చేస్తూ ఉంటే అండి, అటుగా రోడ్డు మీద ఆటో వెళ్తూ ఉంది. సడన్గా ఆటో ఆపాడు. ఆటో నుంచి ఒక హ్యాండిక్యాప్డ్ వ్యక్తి వచ్చాడు. వచ్చేసి, పాస్టర్ గారు, నేను మిమ్మల్ని యూట్యూబ్లో చూస్తానండి, ఎప్పటి నుంచో మిమ్మల్ని నేను కలవాలనుకుంటున్నాను, కుదరలేదు, ఆటోలో వెళ్తున్నా మీరా కాదని చూస్తున్నాను, మీరే. వెంటనే దిగాను, ఆగి వచ్చాను. ఇదిగోండి నా ఆటో దగ్గరికి వచ్చి ఒక చిన్న ప్రార్థన చేయండి అని చెప్పాడు. వెళ్ళాను, చిన్న ప్రార్థన చేశానండి. ప్రార్థన చేయగానే ఆయన వెంటనే జేబు నుంచి కానుక తీసి నా చేతిలో పెట్టాడండి. హల్లెలూయా. మేము ఎలా వచ్చాం? చేతిలో రూపాయి లేకుండా హాస్పిటల్కి వచ్చాం. ఎవరండి ఆయన? ఎవరండి దేవుడు అంటే ఎవరు అనుకుంటున్నారు? మన అక్కర్లు ఎరిగిన వాడండి దేవుడు. హాస్పిటల్కి వెళ్తే చేతిలో రూపాయి లేకపోతే ఎవరినో పంపించి ఒక హ్యాండిక్యాప్ ఉన్న వ్యక్తిని, నేనేం ఆయన అడగలేదే, ఆయనే అన్నాడు, మిమ్మల్ని ఎప్పటి నుంచో నేను ఇవ్వాలనుకుంటున్నానండి, కానీ మీరు కలవట్లేదు, మీ దగ్గరికి రావాలంటే నేను హ్యాండిక్యాప్డ్, కానీ దేవుడు మిమ్మల్ని నా దగ్గరకు పంపించాడు చూసారా అని అన్నాడు. నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి. ఆ రోజు ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించాను. ఇక తర్వాత డబ్బులు లేవు. మళ్ళీ బ్లడ్ టెస్ట్ ఆయన ఇచ్చిన బ్లడ్ టెస్ట్ సరిపోయినాయి. ఇప్పుడు మెడిసిన్ ఇంచుమించు 6,000 7,000 అవుతుంది ఒక్కొక్క పూటకి. మెడిసిన్కి డబ్బులు లేవు. అయితే ఒక ఆయన ఫోన్ చేసి ఎక్కడ ఉన్నారన్నా అడిగాడు. ఇంటి దగ్గర ఉన్నాం బ్రదర్ అన్నాను. ఎక్కడున్నాం మేము? హాస్పిటల్లో ఉంటే మేము ఇంటి దగ్గర ఉన్నాను బ్రదర్ అన్నాను. మళ్ళీ ఫోన్ చేశాడు, ఎక్కడున్నారు బ్రదర్ అన్నాడు. ఎందుకు బ్రదర్ పదే పదే అడుగుతున్నారన్న. ఏమి లేదన్నా మామూలు చెప్పండి అన్నాడు. మీరు నాకు ఎట్లా చెప్పానో అట్లాగే అన్నాను బ్రదర్ అని చెప్పేసి ఇంటి దగ్గరే ఉన్నాను అని చెప్పాను. మళ్ళీ ఫోన్ చేశాడు, అన్న నిజం చెప్పండి ఎక్కడ ఉన్నాను? హాస్పిటల్లో ఉన్నాను బ్రదర్ అన్నాను. నాకు తెలుసు అన్న, దేవుడు నాకు పదే పదే ప్రేరేపిస్తున్నాడు అని చెప్పేసి 10,000 రూపాయలు కానుకేశాడండి. నాకు దేవుడు చెప్తేనే మీకు వేస్తున్నాను అన్నాడు, వేశాడు. అట్లా రెండు రోజుల్లో వాళ్ళకి దేవుడు ప్రేరేపించి వేసిన వాళ్ళే చాలామంది, నేను చెప్పకుండా. అంటే నా దేవుడికి మేము స్పెషల్ లేకపోతే అంతకు జరగమండి. నేను మీరు స్పెషల్ అని నేను కాదు అని నేను అనను. దేవుడితో ఎవరైతే అంటిపెట్టుకుని ఉంటారో వాళ్ళు స్పెషల్.
దేవుడు వాళ్ళని వదిలిపెట్టడు, దేవుడు వాళ్ళని విడిచిపెట్టడు. ఒకటి మాత్రం చెప్తాను, ఇప్పుడు నీ పరిస్థితి ఎలాంటిదో, నీ ఇబ్బంది ఎలాంటిదో నాకు తెలియదు. దేవుని సహాయం వచ్చేంతవరకు లేదు, ఇక్కడ కుదరదు, నువ్వు వస్తేనే పని అయిద్ది, నువ్వు చేస్తేనే పని అయిద్ది అయ్యా, నువ్వు రాకపోతే పని అవ్వదని నీ నోటి మాట తెరిచి ఆయన మీద పూర్తిగా డిపెండ్ అయిపోతే పరలోక రాజ్యం నుంచి నా ప్రభు సహాయాన్ని పంపిస్తాడు. లేదు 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 లేదు, ఆయనే దిగి వస్తారు. ఆయన దిగొచ్చి అద్భుతం చేస్తారు, ఖచ్చితంగా అద్భుతం చేస్తాడు. నువ్వు అనుకుంటుంది వేరు, నా యేసయ్య అనుకుంటుంది వేరు, నీ ఆలోచన వేరు, ఆయన ఆలోచన వేరు. నువ్వు ఆయన వైపు తిరుగు, ఆయన కోసం బ్రతుకు, ఒక అద్భుతం చేసి పెడతాడు నీ జీవితానికి, ఒక గొప్ప కార్యం చేసి పెడతాడు. నువ్వు ఒంటరివే కాదు, నీతో ఆయన ఉన్నాడు. నీ పరిస్థితుల్లో ప్రతి ఒక్క పరిస్థితి నుంచి అనుకూలపరిచి ఒక గొప్ప కార్యం చేస్తాడు. విశ్వసించి చూడు. నీ విశ్వాసం బలమైనదైతే నా దేవుడు చేతకాని వాడైతే కానే కాదు. బలమైన విశ్వాసం కలిగి ఉండు, ఖచ్చితంగా నీ జీవితాల కార్యం జరుగుతాయి. ఈ సాక్ష్యం నీ జీవితంలో అద్భుతం జరిగించుగాక. ఆమేన్.